Montha తుఫాను వచ్చింది, వెళ్ళింది, ప్రభుత్వ తరపు సాయం అందింది, ఎవరి పనులు తిరిగి వాళ్ళు చేసుకుంటున్నారు, పరిస్థితి అంతా నార్మల్గా వచ్చింది. ఆల్రెడీ తుఫాను వెలిసి కూడా వారం రోజులు దాటింది. తాతీగా వారం రోజుల తర్వాత ఏదైతే రైతుల పరామర్శ పేరుతో జగన్మోహన్ రెడ్డి వచ్చాడో పాపం దానికి వైసీపీ చాలా కష్టపడాల్సి వచ్చింది, ఖర్చు కూడా పెట్టాల్సి వచ్చింది. కష్టపడటం ఏంటంటే పాపం జనాన్ని సమీకరించడానికి కష్టపడటం, ఖర్చు ఏంటంటే పాపం వాళ్ళని తీసుకురావడానికి వాళ్ళకి ఇచ్చినటువంటి ఖర్చు. నిన్న జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి రైతుల రూపంలో ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి సపోర్టర్గా జెండాలు పట్టుకుని వచ్చిన వాళ్ళు కావచ్చు, పాపం వాళ్ళు పార్టీ సానుభూతి పరులు కాదు. సరే, కొంతమంది పార్టీ సానుభూతి పరులు ఉంటే ఉండుండొచ్చు, మొత్తం వాళ్ళని నేను చెప్పను. కానీ రైతు కూలీలు ఎవరైతే రోజువారీ పనులకు వెళ్తారో రైతు కూలీలు పాపం అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళందరినీ ఆటోలు ఎక్కించుకుని వాళ్ళ పేర్లు రాసుకుని, మరి వాళ్ళకి ఎంత ఇస్తామన్నారో మనకైతే తెలియదు, కానీ వాళ్ళ పేర్లు రాసుకుని ఆటోలు ఎక్కించి ఆ జనం మొత్తాన్ని కూడా జగన్ ఏదైతే పర్యటన సాగుతుందో దాని వద్దకైతే తీసుకెళ్లారు. పైగా పోనీ జగన్మోహన్ రెడ్డి చేసిన దీనికి ఏమైనా పర్మిషన్ ఉందా అంటే లేదు. నేషనల్ హైవే మొత్తాన్ని కూడా బ్లాక్ చేయటం వల్ల ఒక అంబులెన్స్ అక్కడి నుంచి బయటపడాలంటే దాదాపుగా పోలీసులు ముప్పావు గంట శ్రమిస్తే తప్ప ఒక అంబులెన్స్ బయటికి వెళ్ళాలి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి 500 మందికి ఒక 10-20 కార్లకి అనుమతి ఇచ్చారు పోలీసులు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం దాదాపుగా ఒక 100 కార్లు వేసుకుని 2-3 వేల మందిని వేసుకుని రోడ్ల మీదకి వచ్చాడు అనుమతి లేకుండా. ఒక పక్కేమో పోలీసులు అడ్డుకుంటున్నారని అదే సాక్షిలో వేస్తాడు, మరో పక్క అదే సాక్షిలో వాళ్ళ నాయకులు వచ్చి సవాల్ విసురుతారు, ఎవరు అడ్డుకుంటారో అడ్డుకోండి, ఎంతమంది అయినా వస్తాం మేము, ఎవరు అడ్డుకుంటారో అడ్డుకోండి అని వాళ్ళే సవాల్ విసురుతారు. విచిత్రం ఏంటంటే గతంలో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద జగన్ టైర్ కింద తలబడి ఒక వ్యక్తి మృతి చెందాడు, మన అందరికీ తెలుసు. సరే, జగన్మోహన్ రెడ్డి ఆదుకున్నాడు లేదో నాకైతే ఐడియా లేదు, కానీ ఇప్పుడు నిన్న కూడా ఇంచుమించు అలాంటి ఘటనే జరగకపోయింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో 2 కార్లు ఢీకుంటే తీవ్రంగా డ్యామేజ్ అయింది. అదే సమయంలో నిన్న ఒక మహిళ కాన్వాయ్ దగ్గరికి వెళ్ళి పడిపోబోతుంటే ఎవరో పూల బుకే వేసారు. ఆ పూల బుకే పట్టుకుందామని కాన్వాయ్ మీదకు వచ్చేసింది. స్పాట్లో అలర్ట్ అయినటువంటి పోలీసు ఏం చేశాడంటే పక్కకు తోసేశాడు ఆ అమ్మాయిని. లేకపోతే నిజంగా నిన్న ఆ అమ్మాయి కాన్వాయ్ మీద పడేది, ఎటువంటి ఘటన జరిగేదో మనం ఊహించలేం. అంటే ఇలాంటివి జరిగితేనే పోలీసులు ఆంక్షలు పెట్టింది. కానీ ఎందుకు బల ప్రదర్శన చేయడం కోసం జనాన్ని డబ్బులు ఇచ్చి మరీ తరలించి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి షోలు చేస్తున్నాడు నాకు అర్థం కాలే. జగన్మోహన్ రెడ్డి ఎందుకు బయటకు రాడు ఇప్పుడు అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే ఖర్చు ఎక్కువ. ఖర్చు అంటే ఆయన రావడానికి అయ్యే ఖర్చు కాదు, జనాన్ని తోలుకు రావడానికి అయ్యే ఖర్చు ఎక్కువ. గతంలో సిద్ధం సభలు అని చెప్పి వాళ్ళ బలవంతంగా తీసుకెళ్లి లోన పెట్టడం, ఆ డ్వాక్రా మహిళల్ని లేకపోతే స్కూల్ విద్యార్థులను తీసుకెళ్లి సభల్లో కూర్చోబెట్టడం, వాళ్ళు బయటకు రాకుండా బారికేడ్లు పెట్టి గోతాలు తవ్వటం, లేదంటే సిద్ధం సభల్లో గ్రీన్ మ్యాట్లు వేసి విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ చేయటం సాక్షికి బాగా అలవాటు. కాకపోతే అప్పుడు దొరికిపోయారు. దాని ఫలితం ఏంటో మనం చూసాం ఎన్నికల్లో. ఇప్పుడు కూడా అలా జరగకూడదు, జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే జనం జగన్మోహన్ రెడ్డి వెంట ఎగబడ్డారని తమ సాక్షిలో చూపించుకోవడం కోసం పాపం విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, అది కూడా ఒకసారి చూద్దాం. జగన్ షో జనం పాట్లు, రైతుల పరామర్శ పేరిట వైసీపీ బల ప్రదర్శన, టపాసుల మోత, సైలెన్సర్ తీసేసిన బైకుల వృధా. విజయవాడ మచిలీపట్నం NH 65 అనుమతులు లేకుండా 70 కార్లతో భారీ రోడ్డు షో, భారీగా డబ్బు ఖర్చు చేసి జన సమీకరణ. ఇది గుర్తుపెట్టుకోండి, నేను వీడియో కూడా ఉంది మన దగ్గర చూపిస్తాను నేను. తీవ్ర ఇక్కట్లు పడ్డ ప్రయాణికులు, వాహనదారులు, పోలీసులపై పదే పదే విరుచుకుపడ్డ వైసీపీ నేతలు, సిఐలపై మాజీ ఎమ్మెల్యే కైలే అలాగే పేర్ని కిట్టు దుర్భాషలు, కాన్వాయ్లోని వాహనాలు పలువురికి గాయాలు, దమ్ముంటే అడ్డుకోండి అంటూ జగన్ మీడియాలో వైసీపీ నాయకుల బహిరంగ సవాళ్లు. పోలీసులు గాన బలవంతంగా అడ్డుకుంటే వీళ్ళు ముందుకెళ్లలేరు, తీసుకెళ్లి అందరిని ఈడ్చుకెళ్లి బొక్కలేస్తారు. ఒకవేళ అలా అడ్డుకుంటే జగన్మోహన్ రెడ్డిని బయటకు రాకుండా కూటమి ప్రభుత్వం కక్ష సాధింపని ఇదే సాక్షిలో రాస్తాడు. లేదు పోలీసులు సరే మనకెందుకు వచ్చిందిలే చూసి చూడనట్టు పోనిద్దామని వాళ్ళను వదిలేస్తే, రండి ఎవడు అడ్డుకుంటాడో అడ్డుకోండి వచ్చి చూస్తామని చెప్పి మళ్ళీ ప్రగల్భాలు వాళ్ళే. అడ్డుకుంటేనేమో ఒక టైపు బాధ, అడ్డుకోకపోతేనేమో ఒక టైపు బాధ. నిన్న 2 కాన్వాయిలు జగన్మోహన్ రెడ్డి కాన్వాయిలు ఢీకొన్నాయి, కొంతమంది గాయాలయ్యాయి. మొన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద ఒక వ్యక్తి పడి చనిపోయాడో మనం చూసాం. నిన్న కూడా అలాంటి ఘటన జరుగుంటే దానికి ఎవడు బాధ్యుడు? నిన్న ఒక అంబులెన్స్ ఇందులో ఇరుక్కుపోతే దాదాపుగా 40 నిమిషాలు 50 నిమిషాలు పోలీసులు శ్రమిస్తే గానీ బయటికి వెళ్ళాలి. పోలీసులు అనుమతి ఇచ్చారు, ఒక పరిమితి వరకు అనుమతి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభకి వెళ్ళాడా? నేను అడుగుతున్నా, రైతుల పరామర్శకి వెళ్ళాడా? ఎగ్జాంపుల్ మన chandrababu గారు వెళ్ళారు, ఆయన కాన్వాయిలు కూడా మొత్తం వెళ్ళాల. మొన్న chandrababu గారి కాన్వాయిల్లోనే సగం కాన్వాయ్ వెళ్ళింది. జనాన్ని కూడా సమీకరించరా, ఎక్కడా జనాన్ని కూడా సమీకరించలా. ఎందుకు సమీకరించలా? ఆయన వెళ్ళింది బహిరంగ సభకి, బల ప్రదర్శనకు కాదు, రైతులను పరామర్శించడానికి. అలాంటప్పుడు నువ్వు ఎందుకు జనాన్ని పోగేసుకెళ్ళాలి? పైగా సరే అదంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ చూడండి, పంట బీమా గురించి జగన్మోహన్ రెడ్డి కొన్ని మాటలు మాట్లాడాడు. ఇది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను మీకు. 5 ఏళ్ల పాలనలో 3 ఏళ్లు ఎగనాము, రైతు వాటా కింద నయా పైసా చెల్లించలేదు, పార్లమెంట్ సాక్షిగా కేంద్రం వెల్లడి. అయినా అన్నీ మర్చిపోయి ఉత్తిత్తి గొప్పలు. అప్పట్లో ఎరువులు పురుగు మందులు వైసీపీ నేతల సిఫారసులు ఉన్న వాళ్ళకి ఇప్పుడు సహకార సంఘాల ద్వారా పంపిణీ, అయినా బ్లాక్ మార్కెట్ అంటూ జగన్ గొగ్గోలు. నిన్న అందులో సరే రైతులు పరామర్శించడం ఒక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి పంట బీమా మీద కొన్ని మాటలు మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డికి పంట బీమా పేరు ఎత్తే అర్హత లేదు. ఎందుకు లేదో నేను చూపిస్తా చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి, ఇది జగన్ 3 ఏళ్లు పంట బీమా వాటానే ఇవ్వలేదు. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పార్లమెంటు సాక్షిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన చెప్పిన మాట. ఎన్నేళ్ళు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి పంటల బీమా? 3 ఏళ్ళు ఇవ్వలేదు. మరి 3 ఏళ్ళు నయా పైసా ఇవ్వకుండా పంట బీమా ఎగ్గొట్టిన నువ్వు ఈరోజు పంట బీమా గురించి మాట్లాడటానికి అర్హుడివేనా జగన్? నేను అడుగుతున్నా, వైసీపీ పార్టీ నాయకులు కూడా నేను అడుగుతున్నా, 3 ఏళ్ళు మీరు ఇవ్వలేదు కదా, అది క్లియర్గా రాశాడు చూడండి ఇక్కడ. పంటల బీమాకి సంబంధించి వాస్తవానికి ఇది ఎవరో అడిగిన ప్రశ్నకు ఏపీ ప్రభుత్వాన్ని ఆయన ఉదాహరణగా చెప్పాడు. అప్పట్లో పంటల బీమాకు సంబంధించిన రైతు వాటాను ప్రభుత్వమే చెల్లిస్తుందని చెప్పి జగన్ ప్రభుత్వం 3 ఏళ్లు ఆ వాటా సొమ్మునే ఇవ్వలేదని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆరోపించారు. దానివల్ల రైతులు ఇబ్బంది పడినట్లు పేర్కొన్నారు. వాస్తవానికి ఆ ప్రశ్నోత్తరాల సమయంలో రాజస్థాన్కి చెందినటువంటి ఒక రాజ్యసభ సభ్యుడు అడిగిన ప్రశ్నకు బదులిస్తూ చెప్పాడు, జగన్ రైతులకు చేసిన అన్యాయాన్ని ఎండగట్టారు. పంటల బీమా యోజన ఇదివరకు జాతీయ వ్యవసాయ బీమా పథకం పేరుతో ఉండేది, అది రైతులకు ప్రయోజనకరంగా ఉండేది కాదని ప్రధానమంత్రి బాధ్యతలు చేపట్టిన తరువాత మోదీ గారు రైతుల బీమా కంపెనీని ఏదైతే బీమా కంపెనీ రైతు క్లెయిమ్ను 21 రోజుల్లో చెల్లించకపోతే 12% వడ్డీతో చెల్లించాలని ఒక షరతు కూడా విధించారు. చాలా ప్రభుత్వాలు బీమా కోసం రైతుల వాటా తామే ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాగే ఇబ్బందులు ఎదురయ్యాయి. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం తన వాటా ఇచ్చినా ఇవ్వకపోయినా కేంద్ర ప్రభుత్వం మాత్రం తమ వాటా జమ చేసేలాగా ఆ మార్పులు చేశాం. రాష్ట్ర ప్రభుత్వం తన వాటాను చెల్లించడంలో జాప్యం చేస్తే వారిపై 12% వడ్డీ విధించి ఆ మొత్తాన్ని రైతుల ఖాతాలో వేసే వ్యవస్థను మోదీ ప్రభుత్వం రూపొందించింది. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజాకర్షణ కోసం రైతుల బీమా ప్రీమియం వాటాను తామే చెల్లిస్తామని ప్రకటన చేశాయి. అందులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా ఒకటి. వాస్తవానికి ఇది అన్ని ప్రభుత్వాల గురించి చెబుతూ జగన్మోహన్ రెడ్డి గురించి అక్కడ ఒక మొత్తం ఎంటైర్ కేంద్ర ప్రభుత్వం పథకంలోనే మార్పు తెచ్చారు. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం వాటా రాష్ట్ర ప్రభుత్వం వాటా కలిస్తే అది రైతుల ఖాతాలో జమ అవుద్ది. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వాటా వచ్చేది కానీ జగన్మోహన్ రెడ్డి వాటా వచ్చేది కాదు, రాష్ట్ర ప్రభుత్వం వాటా వచ్చేది కాదు. 21 రోజుల్లో చెల్లించకపోతే 12% వడ్డీతో చెల్లించాలని ఒక చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి 3 ఏళ్ల పాటు రైతులకు బీమా ఎగ్గొట్టిన నువ్వు, బీమా సొమ్ములు ఎగ్గొట్టిన నువ్వు ఈరోజు రైతు బీమా గురించి ఎలా మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి? ఇకపోతే జనాన్ని సమీకరించారన్నాం కదా, దానికి సంబంధించి కూడా ఒక విజువల్ ఉంది, ఒకసారి చూద్దాం. ఇది ఒకసారి చూడండి, విజువల్ చూడండి. ఇది వైసీపీ నాయకులు జెండాలు కట్టుకుని తిరుగుతున్నారు. ఆటోల్లో జనాన్ని ఎలా ఎక్కించుకెళ్తారో చూడండి. చూడండి, ఇక్కడ పేర్లు రాసుకుని జనాన్ని ఎక్కించుకున్నారు. వీళ్ళంతా బహుశా రైతు కూలీలు వాళ్ళు వీళ్ళు. చూడండి ఒకసారి, ఇక్కడ పేర్లు రాసుకుంటున్నారు చూడండి, పేర్లు రాసుకుంటున్నారు. మళ్ళీ దానివల్ల ట్రాఫిక్ జాము. ఒక్కొక్క ఆటో దగ్గరికి వెళ్ళి ఎవరు ఎక్కారు, ఎంతమంది ఎక్కారు అనేది రాసుకుంటున్నారు వాళ్ళు. బహుశా డబ్బులు తర్వాత ఇస్తామని ఏమన్నా చెప్పారేమో చూడండి అక్కడ. మీకు వాయిస్ వినపడితే వినండి ఒకసారి.
వినపడిందా? ఇంక చాలు, ఇంక ఇక్కడ ఆపేయండి, ఇక్కడ ఆపేయండి, మసీద్ దగ్గరికి నడవండి, మసీద్ దగ్గరికి నడవండి అంటున్నారు. అంటే బహుశా అక్కడ కూడా కొంతమందిని ఎక్కించుకుని వెళ్ళాలేమో. సో ఇది అంటే ఎంతవరకు రాశారో అంతవరకు చాలు, ఎక్కిన వాళ్ళ వరకు పంపేయండి, మసీద్ దగ్గరికి నడవండి, అక్కడ కూడా ఎక్కించుకోవాలని చెప్తున్నారు. అంటే ఇలా జనాన్ని బలవంతంగా పాపం డబ్బులు ఇచ్చి, అలాగే బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చి వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తామని హామీ ఇచ్చి నిన్న జగన్ సభకు దానికి జగన్ రైతుల పరామర్శకు తీసుకెళ్తే కానీ జనం రాలా. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంది. నిన్న జగన్మోహన్ రెడ్డి ఎవరితో అయితే రైతు అని మాట్లాడారో వాళ్ళు అక్కడ రైతు కానే కాదు. నేను అది కూడా ఒకసారి చూపిస్తాను. ఈ ఫోటోలో అండర్లైన్ చేస్తున్నాడు కదా, ఒక వ్యక్తి తలకి కండువా కట్టుకుని అచ్చం రైతులాగా ఉన్నాడు కదా, ఒక వైట్ షర్ట్ వేసుకున్నాడు, కింద లుంగీ కట్టుకున్నాడు, సాక్షి మీడియా ఉంది, జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదా. ఎవరు ఈ వ్యక్తితో చూద్దాం. జగన్ రెడ్డి మరోసారి తన పేటీఎం బ్యాచ్తో ప్రజలను మోసం చేయాలని చూస్తున్నాడు, కానీ నిజం ఎప్పటికైనా ప్రజలను గుర్తిస్తూనే ఉన్నారు. జగన్తో మాట్లాడుతున్న ఈ ఫోటోలోని వ్యక్తి పేరు గంజాల వెంకటేశ్వరరావు. ఇతని మచిలీపట్నం ఆ కోన గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఇతనికి ఆ కానా గ్రామంలో 50 సెంట్ల భూమి మాత్రమే ఉన్నది. మొన్న వచ్చిన తుఫాను కారణంగా కోనా గ్రామంలో వరి పంటలకు ఎటువంటి నష్టం జరగలేదు. కానీ YCP Paytm batch psycho Jagan వస్తున్నాడని తెలిసి వాలిపోయారు. ప్రభుత్వం పట్టించుకోవటం లేదని దుష్ప్రచారం చేస్తున్నారు. మచిలీపట్నం కోన గ్రామానికి సంబంధించిన వ్యక్తికి పెడాన మండలం గూడూరులో పొలం ఎక్కడి నుండి వచ్చిందో ఆ పేటీఎం బ్యాచ్కే తెలియాలని చెప్పి రాశారు. సో అంటే ఎవరైతే ఈ వ్యక్తిని స్థానికంగా గుర్తుపట్టారో వాళ్ళు రాసినటువంటి పోస్టు. ఈ వ్యక్తిది అక్కడ కాదు, నిన్న జగన్మోహన్ రెడ్డికి పరామర్శకు వెళ్ళిన ప్రాంతంలో పొలం లేదు. ఈయనకున్న పొలమే 50 సెంట్లు. అది ఉన్న గ్రామంలో మొన్న వరద ఎటువంటి ముప్పు రాలేదు, అక్కడ రైతులకు నష్టం జరగలేదు. మరి రైతు ముసుగులో ఎందుకు ఈ వ్యక్తిని తీసుకెళ్ళాడంటే ఈ వ్యక్తిని ట్రైనింగ్ ఇచ్చి తీసుకెళ్లారు. సాధారణంగా అందరూ జగన్మోహన్ రెడ్డితో మాట్లాడటం కుదరదు. జగన్మోహన్ రెడ్డితో మాట్లాడాలంటే దానికి ముందు ట్రైనింగ్ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు పొరపాటున జగన్మోహన్ రెడ్డిని ఏదైనా ప్రశ్న అడగటమో లేదా గత ప్రభుత్వం ఏదైనా చేయలేదంటమో చేస్తే చచ్చిపోతారు వాళ్ళు. అందుకని ఎవరు మాట్లాడాలి ఏం మాట్లాడాలి అని ట్రైనింగ్ ఇస్తారో అలా ట్రైనింగ్ ఇచ్చి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి. ఎంత దౌర్భాగ్యం జగన్మోహన్ రెడ్డి, కనీసం నిజమైన రైతులతో కూడా నువ్వు మాట్లాడట్లేదంటే, నువ్వు పరామర్శకి వెళ్ళిందే దండగా. వారం 10 రోజుల తర్వాత అంతా అయిపోయిన తర్వాత వెళ్ళావు, అక్కడ ఏమీ లేదు, ఆల్రెడీ సర్దు మణిగిపోయింది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. పైగా అప్పుడు కూడా నువ్వు ఫేక్ పేటీఎం బ్యాచ్ లాగా ఫేక్ రైతులను సృష్టించుకుని నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడావంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఇది. సో జగన్మోహన్ రెడ్డికి రైతుల్లో వాస్తవానికి తలెత్తుకునే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి రైతులకు 5 ఏళ్ల పాటు ఏమీ చేయలే. ఒక డ్రిప్ ఇరిగేషన్ లేదు, ఒక 9 గంటల ఉచిత విద్యుత్ లేదు, సబ్సిడీ మీద ఆ రైతులకు ఇవ్వాల్సిన యంత్ర పరికరాలు లేవు, ఎరువులు లేవు.
డ్రిప్ ఇరిగేషన్ అనేది రైతులకు అత్యంత కీలకమైంది, దాన్ని పూర్తిగా ఎగ్గొట్టాడు. ఒక పోలవరం ప్రాజెక్ట్ లేదు. గోదావరి జిల్లాలను అన్నపూర్ణ అంటారు రాష్ట్రానికి, అలాంటి జిల్లాల్లో క్రాప్ హాలిడే ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి హయాంలో. చరిత్రలో ఎప్పుడూ లేదు. గోదావరి జిల్లాలో క్రాప్ హాలిడే ప్రకటించడం చరిత్రలో ఎప్పుడూ లేదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో క్రాప్ హాలిడే ప్రకటించారు. రైతులు విద్యుత్ ఇవ్వట్లేదని రోడ్లెక్కి సబ్ స్టేషన్లు ముట్టడిస్తే చేసేది లేక పరిశ్రమలకు 2 రోజులు పవర్ హాలిడే ఇచ్చి ఆ కరెంటుని రైతులకి ముక్కి మూలిగి 5 గంటలు 4 గంటలు ఇచ్చేవాడు. సో రైతు జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతులు అంత తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డికి రైతుల గురించి మాట్లాడే కనీస నైతిక అర్హత కూడా లేదు. దానికి ఉదాహరణే నిన్న జగన్ సభకు జనం రాకపోతే పాపం డబ్బులు ఇచ్చి ఆటోలో రోజువారీ కూలీలను ఎక్కించుకెళ్ళి ఇలా పేటీఎం రైతులను, ఫేక్ రైతులను సృష్టించుకుని వాళ్ళతో మాట్లాడి దాని సాక్షిలో ప్రచారం చేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితికి వచ్చింది. జగన్మోహన్ రెడ్డిని రైతులు నమ్మటం లేదు అనడానికి ఇదే ఒక ఉదాహరణ.